హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Godavari Ammayilu. ఈరోజు నేను ఎక్కడికి వచ్చానంటే మేబీ ఈ పాటికే మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది. ఎస్, నేనైతే ఒక చిన్న పని మీద రాజమండ్రి వచ్చామన్నమాట. చిన్న పని అంటే ఏం లేదులేండి, లైసెన్స్కి సంబంధించిన పని మీద అయితే వచ్చాము. యాక్చువల్గా 11కి అటెండ్ అవ్వాల్సి ఉంది, కానీ ఏంటంటే మేము కొంచెం ముందే రావడం వల్ల ఖాళీగా ఉన్నాము. రాజమండ్రి వచ్చి ఖాళీగా ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి, షాపింగ్ చేసేద్దామా? సో ఈరోజు వీడియో అయితే షాపింగ్ బ్లాగ్ అన్నమాట. సో వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి. 11 అవ్వడానికి ఇంకా 30 minutes మాత్రమే ఉందన్నమాట. 30 నిమిషాల షాపింగ్ అంటే ఎవరైనా చేయగలరా చెప్పండి? యాక్చువల్గా 30 నిమిషాలు కూడా ఖాళీగా కూర్చోలేక స్టైల్ యూనియన్కి వచ్చాము. 2 గంటలు ఇచ్చి షాపింగ్ చేయమంటేనే తరగదు నాకు, అలాంటిది 30 నిమిషాలు షాపింగ్ అంటే ఏం చేయాలి చెప్పండి? సెలెక్ట్ చేయడానికి ఒక గంట పడుద్ది, మళ్ళీ దాన్ని కన్ఫర్మ్ చేయడానికి ఇంకో గంట ఖచ్చితంగా పట్టేస్తుంది. ఇక్కడ మీకు చూస్తుంటే మీకే అర్థమవుద్ది, అక్కడ నేను వీడియో సరిగ్గా తీసాను అనుకున్నాను, కానీ ఆ కంగారులో నేను వీడియో తలా తోక లేకుండా తీసానని ఇంటికి వచ్చాక ఎడిట్ చేస్తున్నప్పుడు నాకైతే అర్థమైంది. ఇక్కడ కలెక్షన్ అంతా కూడా బాగానే ఉంది, కానీనండి నాకు కొన్ని కొన్ని టాప్స్ అయితే కాస్ట్కి వర్త్ అనిపించలేదు. ఇంకొచ్చిన తర్వాత ఏం తీసుకోకుండా వెళ్తే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకే లాస్ట్గా అయితే నేను ఒక కుర్తా సెట్ అయితే తీసుకున్నాను, అదైతే నేను లాస్ట్లో మీకు అయితే చూపిస్తాను. నేను తీసేసుకోవడం బాగానే తీసేసుకున్నాను, కానీ కొన్ని డ్రెస్సెస్ చూసినప్పుడు మన పేరెంట్స్ రియాక్షన్స్ చాలా అద్భుతంగా ఉంటాయి కదా. ఇప్పుడు నాకు కూడా అదే సిచ్యువేషన్ వచ్చింది. ఈ డ్రెస్ చూసి డైలీ వేర్ డ్రెస్సా అని కొంతమంది, ఆ కాస్ట్కి వర్తే కాదని, చూడడానికి అంత లుక్ లేదని, ఇలాంటి రియాక్షన్స్ వచ్చాయన్నమాట. నాకే అనిపించేసింది, అంత ఇష్టంగా తీసుకున్న నాకే అనవసరంగా తీసుకున్నానేమో అనిపించింది. సో అలాంటి రియాక్షన్స్ వచ్చాయి. లాస్ట్కి అయితే బాగుందని ఒప్పుకున్నారులేండి. ఏంటి అనేది కూడా నేను లాస్ట్లో డ్రెస్ షేర్ చేసినప్పుడు చెప్తాను. షాపింగ్ అయిపోయాక వచ్చిన పని చూసుకునేసరికి మాకు టైం వచ్చేసి 2 అయిపోయిందనమాట. చక్కగా ఇంటికి వెళ్లకుండా చెన్నై షాపింగ్ మాల్ వదిలేస్తే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకే చెన్నై షాపింగ్ మాల్ మీద కూడా ఒక లుక్ వేద్దామని అయితే వచ్చేసాము. ఇక్కడికి రాగానే ఫ్రీగా ఏమైనా బట్టలు పంచుతున్నారేమో అనిపించిందండి. మీరే చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో, అసలు ఎక్కడా ఖాళీ లేదనమాట. అసలు ఇంతమంది రావడంలో తప్పే లేదండి, ఎందుకంటే కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మేమైతే పొంగల్ షాపింగ్ చేసినప్పుడు ఎక్కడెక్కడికి వెళ్ళాం అనేది అయితే నేను వీడియో కూడా పోస్ట్ చేశాను కదా. యాక్చువల్గా అప్పుడే అనుకున్నాము చెన్నై షాపింగ్ మాల్కి కూడా రావాలి, రీసెంట్గా ఓపెన్ చేశారంట కదా, కలెక్షన్ ఎలా ఉందో చూసొద్దాం అనుకున్నాం. కానీ ఇంకా మాకు టైం అయితే సరిపోలేదు. కానీ ఇప్పుడు అనిపించిందండి నాకు, అసలు పొంగల్ షాపింగ్కి ఫస్ట్ ఫస్ట్ చెన్నై షాపింగ్ మాల్కి రావాల్సిందేమో అనిపించింది. కలెక్షన్ నాకైతే అంత నచ్చేసింది అనమాట. ఇది నా పర్సనల్ ఒపీనియన్, ఒక్కొక్కరికి నచ్చచ్చు నచ్చకపోవచ్చు. ఇదైతే లెహెంగా అండి, చాలా అంటే చాలా బాగుంది. కొన్ని కొన్ని కాస్ట్లు ఎక్కువ ఉన్నా కూడా కొన్ని కొన్ని అయితే పర్లేదు, కాస్ట్లకి వర్త్ అనిపించింది. ఇక్కడ ఒక పాంప్లెట్ చూపిస్తున్నాను కదా, కింద మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే జ్యువెలరీ కూడా ఉందన్నమాట. నేనేదో మన సబ్స్క్రైబర్స్ కూడా వీడియో యూజ్ అవుతుందేమో అని చెప్పి వీడియో షూట్ చేస్తుంటే కింద పాంప్లెట్ ఇచ్చిన బ్రదర్ మన ఛానల్కి 1 లక్ష సబ్స్క్రైబర్లు ఉన్నారనుకున్నట్టున్నాడు. డ్రెస్సెస్ మాత్రమే కాదు జ్యువెలరీ కూడా షూట్ చేస్తే చాలా మందికి యూజ్ అవుద్ది కదా అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అంటే ఇండైరెక్ట్గా నన్ను ప్రమోట్ చేయమని చెప్తున్నారు.
సో మనకంత సబ్స్క్రైబర్స్ లేరు కాబట్టి ప్రమోషన్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు అవ్వని పనిలేండి. ఇంకా వెళ్ళేటప్పుడు వెళ్దాంలే అన్నట్టుగా ఇంకైతే అప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ అయితే డ్రెస్సెస్ చూసేసుకుందాం అన్నట్టుగా వచ్చాము. మేబీ మీరందరూ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఖచ్చితంగా మన ఛానల్ ఒక మంచి రేంజ్కి వెళ్తుందని అయితే నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. కాబట్టి మీరందరూ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని అయితే కోరుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఇక్కడ ఏ షాపింగ్ చేయకూడదని గట్టిగా ఫిక్స్ అయిపోయి వచ్చాను. నాకైతే వచ్చినప్పటి నుంచి చాలా అంటే చాలా డ్రెస్సెస్ నచ్చాయి. కానీ ఏం తీసుకోకూడదు అని బ్రెయిన్లో ఖచ్చితంగా ఫిక్స్ అయిపోయాను. Because pongal షాపింగ్కే చాలా ఖర్చు పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ షాపింగ్ అన్నానంటే మా ఇంట్లో వాళ్ళు అటు నుంచి అటు ఎక్కడికైనా వెళ్ళిపోమంటారు. అంత అద్భుతమైన ఆఫర్ మనకెందుకు చెప్పండి. అందుకే ఇప్పుడు జస్ట్ చూడడానికి తప్ప తీసుకోవడానికి అయితే నేను రాలేదు. అదేంటి నువ్వు చూడడానికి పాప మా ఇంటి ఇవన్నీ తీస్తున్నావా అని అడుగుతారేమో. ఆగండి ఆగండి, నేను తీసుకోను అన్నాను కానీ సెలెక్ట్ చేయనని చెప్పలే కదా మా సిస్టర్కి. మ్యాటర్ ఏంటంటే మా పెద్దక్క వాళ్ళ హస్బెండ్ అయితే మా పెద్దక్కకి సరదాగా గిఫ్ట్ చేద్దామని చెప్పేసి ఒక డ్రెస్ అయితే సెలెక్ట్ చేయమన్నారు. ఇక్కడ కలెక్షన్ అయితే బాగుంది కదా అని చెప్పేసి సరదాగా ఒక డ్రెస్ సెలెక్ట్ చేయమంటే ఇప్పుడైతే మేము సెలెక్ట్ చేస్తున్నాం అనమాట. మాకైతే ఈ డ్రెస్ చాలా నచ్చింది. కాస్ట్ వచ్చేసి 1600 పడింది అనమాట. ఇదే తీసుకుందాం అనుకున్నాం కానీ రీసెంట్గానే ఇలాంటి డ్రెస్ ఒకటి తీసుకుంది, సేమ్ కలర్ అనమాట. సో ఇంక అన్నీ సేమ్ ఉంటే ఏం బాగుంటాయని చెప్పేసి ఇది క్యాన్సిల్ చేసేసి ఇంకొక డ్రెస్ తీసాము. అది కూడా నేను లాస్ట్లో షేర్ చేస్తాను, చూసేసేయండి. ఇక ఇప్పుడు శారీస్ కూడా చూద్దాము అని వచ్చామన్నమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి, కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇంక ఇక్కడ దాకా వచ్చి ఇంట్లో వాళ్ళకి శారీస్ తీసుకెళ్ళకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకే శారీస్ అయితే చూస్తున్నాము. ఇందాక నేను మీకు ఒక శారీ చూపించాను కదా, అదే ఫైనల్ చేసుకున్నాం అనమాట. First impression is the best impression అన్నట్టు ఫస్ట్ అది చూసేసి తర్వాత చూద్దాంలే మిగిలినవి చూద్దాం అన్నట్టుగా వెళ్ళాం. కానీ మాకైతే ఇంకా ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఒక శారీ, ఒక 1 minute, yes ఇదే శారీ అనమాట. ఈ శారీయే మాకు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. ఫస్ట్ ఫస్ట్ రాగానే ఇదే చూసాము. కానీ మనం ఎలా ఉంటుందంటే ఇంకా ఏమైనా కలెక్షన్ ఉంటుందేమో చూద్దాం అన్నట్టుగా అన్నీ చూసాం. కానీ మాకైతే లాస్ట్కి ఇదే నచ్చింది. అలా 2 శారీస్ అయితే తీసుకున్నాము. అవి కూడా నేను లాస్ట్లో మీకు షేర్ చేస్తాను, ఇంకో శారీ ఏంటి అనేది అండ్ అలాగే ప్రైజెస్ కూడా ఎలా పడ్డాయి అనేది. ఫ్యాన్సీ శారీస్ కూడా ఇక్కడైతే చాలా బాగున్నాయండి. ఇంకా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే బిల్లింగ్ చేయించేసుకుని బయలుదేరిపోతున్నాం అనమాట. సో వచ్చేటప్పటికైనా ఇప్పుడు మేము వెళ్ళేటప్పటికి ఇంకా రష్ పెరిగిపోయింది, చాలామంది వచ్చేసారు. ఇంకా లేట్ ఎందుకు, అసలు మేము ఏం తీసుకున్నాం అనేది షేర్ చేసేస్తా, చేసేసేయండి. స్టైల్ యూనియన్లో తీసుకున్న డ్రెస్ అయితే ఇదేనండి. యాక్చువల్గా కలర్ రియల్గా చాలా బాగుంది. కెమెరాలో కలర్ ఎందుకో చాలా డల్గా క్యాప్చర్ చేస్తుంది. సో ఇందులో అసలు కలర్ బాగాలేదు, బట్ రియల్గా చూడడానికి కలర్ చాలా బాగుంది. కాస్ట్ అయితే 1200 పడింది. వేసుకుంటే మాత్రం స్టైలిష్ లుక్ ఇస్తుంది. అంటే సింపుల్గా స్టైలిష్గా ఉందనిపించింది. యాక్చువల్గా మన వరకు ఇది స్టైలిష్గా ఉన్నా మన పేరెంట్స్ దగ్గరకు వచ్చేసరికి ఇది అంత బాగాలేదు, నార్మల్ వేర్లా అనిపిస్తుంది అన్నట్టుగా ఆ కాస్ట్కి వేస్ట్ అన్నారనమాట. అందుకే నేను అంత బాధపడిపోయాను. క్లాత్ కూడా చాలా బాగుందనిపించింది. అంటే క్లాత్కే మేబీ అంత కాస్ట్ అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. సో ఇంక తీసేసుకున్న తర్వాత తప్పదు కదా, ఇంకంతే. సో ఈ డ్రెస్ వచ్చేసి చెన్నై షాపింగ్ మాల్లో ఒక డ్రెస్ తీసుకున్నామని అయితే చెప్పాను కదా, అదైతే ఇదేనండి. ఈ డ్రెస్ కూడా చాలా బాగుందనిపించింది. కాస్ట్ అయితే 2500 పడిందండి. క్లాత్కి ఆ కాస్ట్ పర్లేదనిపించింది మాకు, సో అందుకే తీసుకున్నాము. డ్రెస్ కలర్ అయితే రియల్గా డిఫరెంట్గా ఉంది. వీడియోలోకి వచ్చేసరికి కొంచెం ఎందుకో కలర్స్ అనేవి చేంజ్ అయిపోతున్నాయి అనమాట. సో ఈ డ్రెస్కి కూడా సేమ్ కలర్ చేంజ్ అవుతుంది.
నాకు తెలిసి ముందు చూసినప్పుడు ఇప్పుడు చూసినప్పుడు మీకు కూడా కలర్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తూ ఉండొచ్చు. కొంచెం వీడియోలో ఎందుకో కలర్ చేంజ్ అవుతుంది అక్కడక్కడ. సో రియల్గా అయితే కలర్ చాలా బాగుంది. చున్నీ కూడా బాగానే ఇచ్చాడు అనిపించింది, లాంగ్గానే ఇచ్చాడు. సో కొన్ని కొన్ని డ్రెస్సెస్కి ఏంటంటే షార్ట్గా ఇవ్వడం వల్ల అంతగా బాగుండవు కదా. సో ఈ డ్రెస్కి అయితే మైనస్ చేయలేదులే, చున్నీ కూడా బాగానే ఇచ్చాడు అనిపించింది. సో ఇది అండి డ్రెస్ అయితే. నెక్స్ట్ అయితే శారీ తీసుకున్నామని చెప్పాను కదా, ఇది ఆల్రెడీ మీకైతే చూపించేసాను నేను ఇందాకే, బట్ డీటెయిల్గా చూపించడం కోసం అయితే వీడియో తీస్తున్నాను. కాస్ట్ వచ్చేసి 2000 పడిందండి. బట్ ఆ కాస్ట్కి వర్త్ అనే అనిపించిందిలే. ఎందుకు అంటే ఈ శారీ అనేది యాక్చువల్గా ఏంటంటే కొన్ని శారీస్ ఎలా ఉంటాయి, మనకి మడత పెట్టినా కూడా బుట్టలా వచ్చేస్తాయి కదా, మనం కట్టుకున్నప్పుడు కూడా కొంచెం బుట్టలా వచ్చేస్తాయి కదా. చాలా స్మూత్గా ఉంది. దాంతోపాటు ఏంటంటే మనం ఎలా మడత పెడితే అలా మడతడిపోతుంది. ప్లస్ కట్టుకున్న వాళ్ళు కూడా చాలా సన్నగా కనిపిస్తున్నారు, మనకి మెయిన్ ఇంపార్టెంట్ అదే కదా. సో శారీ అయితే బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. నాకు శారీస్ గురించి అంత ఎక్కువ తెలియదు, సో నేను ఎక్కువ అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, జస్ట్ ఏం తీసుకున్నాం అన్నంత వరకు మాత్రమే చూపిస్తున్నాను అనమాట. సో ఇది అండి శారీ అయితే. ఇంకొక శారీ కూడా చూసేసేయండి. ఈ శారీ అయితే నాదేనండి సెలెక్షన్ అయితే. ఇప్పటి వరకు చూపించిన శారీలో కానీ డ్రెస్సెస్లో కన్నా నాకు ఇదే ఎక్కువ బాగా నచ్చిందనమాట. ఆ కలర్ వల్ల నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఈ కలర్ మీకు అసలు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ రియల్గా అయితే చాలా బాగుందండి. గ్రీన్ కలర్ ఒక మంచి లుక్ ఇస్తుంది కదా, ఇంకా లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంట్లో వాళ్ళకి అన్నట్టుగానే తీసుకొచ్చాం, కానీ ఇంట్లో వాళ్ళు తీసుకోకపోతే నేనే హాఫ్ సారీ కుట్టించేసుకుందాం అన్నట్టుగా తెచ్చేసుకున్నాను అనమాట. అంటే నాకు అంత నచ్చింది. కాస్ట్ వచ్చేసి 1600 పడిందండి. ఆ కాస్ట్కి అయితే చాలా రీజనబుల్గానే అనిపించింది నాకు. అసలు ఈ శారీ మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయండి. సో ఇది అండి వీడియో అయితే. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే మరెన్నో వీడియోస్ కోసం మన Godavari Ammayilu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.